రాయచోటి ఘటనపై సమగ్ర విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నంద్యాల జిల్లా ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు అన్నారు. ఆయన మంగళవారం రాజంపేటలోని బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ నెల నాలుగవ తేదీన రాయచోటిలోని వీరభద్రస్వామి పార్వేట ఉత్సవం సందర్భంగా జరిగిన సంఘటనపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి దోషులపైన కఠినంగా చర్యలను తీసుకోవాలని బీజేపీ డిమాండ్ చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణ, పట్టణ అధ్యక్షులు వివి రమణ, పట్టణ ఉపాధ్యక్షులు రమణారెడ్డి, చిన్నయ్య, తోట నగేష్, మండల అధ్యక్షులు సుబ్రహ్మణ్యం నాయుడు ఆచారి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాయచోటి ఈ నెల నాలుగో తారీఖున వీరభద్ర స్వామి ఉత్సవాల సందర్భంగా చివరి రోజు పార్వేటి ఉత్సవం గత అనేక వందల వేల సంవత్సరాల నుంచి రాయచోటి నగరంలో నిర్వహిస్తున్నారు. మనకు తెలుసు, రాయచోటిలోని వీరభద్రస్వామి ఆలయం దక్షిణ కాశీగా అది ఎనిమిదవ శతాబ్దంలో చోళరాజులు నిర్మించారు. మన హిందూ సాంప్రదాయంలో ఎప్పుడైనా భగవంతుడు ఆలయంలో నుంచి బయటికి తీసుకొచ్చేటప్పుడు మంగళ వాయిద్యాలతో మనం ఊరేగింపుగా తీసుకెళ్ళి తిరిగి గుడికి తీసుకొస్తాం. ఇది దేశంలో ఉన్న అన్ని ఆలయాల్లో హిందూ సాంప్రదాయబద్ధంగా జరిగే పద్ధతి. మరి రాయచోట్లో ఈ మధ్యకాలంలో వారి జనాభా పెరగడం, గతంలో ఒకటి రెండు మసీదులు ఉంటే ఈరోజు వీధి వీధికి ఒక మసీదు, దాదాపు అరవై మసీదులు నిర్మించుకున్నారు. భగవంతుడు గుళ్ళో నుంచి రథం మీదకి ఎక్కి ఎక్కించి మేళతాళాలతో నాలుగు అడుగులు వేస్తేనే మసీదు ఉంది ఆపండి, మళ్ళీ ముందుకెళ్తే మసీదు ఉంది ఆపండి, ఇలా ఆంక్షలు, వాళ్ళ అభ్యంతరాలు, దానికి పోలీసులు వంత పాడడం. ఇది ఎంతవరకు సమంజసం? అది జాతీయ రహదారి, వీధుల్లో ఉన్న రాష్ట్ర రహదారులు, వాటి మీద కూడా మనం మన దేవుణ్ణి ఊరేగించుకోవాలంటే అభ్యంతరాలు. ఈ పోలీసు వ్యవస్థ వారికి నచ్చజెప్పలేకపోయి మనం శాంతియుతంగా మనం ఉత్సవం జరుపుకుంటా ఉంటే వారు స్వయంగా రా జిల్లా ఎస్పీ గారే ముస్లిం సమాజం నా మీద, మా డ్రోన్ మీద చెప్పులు విసిరారు అని వారే ప్రెస్ మీట్లో చెప్పారు. మరి వారి మీద దాడి చేయకుండా, వారిని కట్టడి చేయకుండా హిందూ సమాజం మీద దాడి చేసి హిందువుల మీద కేసులు పదహారు మంది ప్లస్ రెండు వందల అదర్స్ అని ఎఫ్ఐఆర్లో పెట్టి పన్నెండు మంది హిందూ సోదరులను అరెస్టు చేసి రాత్రికి రాత్రే కడప సెంట్రల్ జైలుకు పంపించడం ఏదైతే ఉందో దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మనం భారతదేశంలో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నామా ఏం అర్థం కావడం లేదు. ఇది కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. మీరు పోలీసుల అత్యుత్సాహంతో మీరు ప్రవర్తించడం, ఒక వర్గానికి కొమ్ముగాయడం, దీని మీద భారతీయ జనతా పార్టీ జాతీయ హోమ్ మినిస్టర్ కానీ, అలాగే హ్యూమన్ రైట్స్కు కానీ, తర్వాత బీసీ కమిషన్కు, మహిళా కమిషన్ కూడా కంప్లైంట్ పెట్టబోతున్నాం. మీ మీ సమక్షంలోనే ఎస్పీ గారు ఉన్న ఆ సమక్షంలోనే స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ నరసింహారెడ్డి గారు విపరీతమైన పదజాలంతో దూషించి హిందువుల పైన విపరీతంగా లాఠీ చేశారు. అలాగే ఆ మదనపల్లి నుంచి వచ్చిన డిఎస్పీ గారు కూడా ఆ విచ్చలవిడిగా ఎవరైతే మహిళలు దేవునికి హారతి ఇవ్వడానికి టెంకాయి పల్లెంలో తీసుకొచ్చిన వారిని కూడా వారి వారిపైన కూడా దాడి చేశారు. మరి ఏ ఉద్దేశంతో మీరు ఈ దాడి చేశారు? మరి ఆ నరసింహారెడ్డి అనే ఎస్ఐ గారు వారు ఎస్పీ గారికి కంప్లైంట్ పెడతారు. ఏమని? ఆర్ఎస్ఎస్ విహెచ్పి వాళ్ళు నా గొంతు మీద కాలు వేసి నులిపి నన్ను చంపబోయారు అని చెప్పారు. ఏమయ్యా నువ్వు ట్రైనింగ్ అయిన ఎస్ఐ కదా, ఎవరైనా నిన్ను ఆ మాదిరి చేస్తారా, చేయబోయారా? ఉంటే ఆ వీడియో చూపించు, నీకు మీరు ఏ శిక్ష వేసినా కూడా మా హిందూ సమాజం సిద్ధంగా ఉంది. మీరు ఇట్లాంటి తప్పుడు ఆరోపణలు చేసి మీరు కేసు ఫైల్ చేశారు. ఆ కేసును మీరు ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని ఎస్పీ గారు కూడా ఈ కేసు కట్టడం జరిగింది. మరి ఇది ఫాల్స్ కాదా? నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే పత్రికా ముఖంగా ముందుకొచ్చి ఆ వీడియో చూపించు. నిన్ను ఏ కార్యకర్త గొంతు మీద కాలు నులిపి ఆ రథం దగ్గర ఇది చేశారు. ఇంత ఫాల్స్ కేసు అలిగేషన్ చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే హోంమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం ఏమంటే, దీన్ని రాయచోటి వీరభద్రస్వామి ఇష్యూ మీద మొత్తం కూడా సమగ్ర జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి దోషుల పైన కఠిన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే ఆ ఆలయానికి సంబంధించిన భూములన్నీ కూడా రాయచోటి ఆలయం ఎన్నో ఒక వెయ్యి సంవత్సరాల ముందు నుంచి ఉన్న ఆలయం అది. అటువంటి ఆలయానికి సంబంధించిన రాయచోటి నాలుగు మాడ వీధుల్లో వారి గోపురాలు ఉండేవి. ఈరోజు ఆ గోపురాలు ఎక్కడ పోయినాయో తెలియదు. దేవుని మాన్యం వందల ఎకరాలు ఉన్న మాన్యం ఏమైపోయిందో తెలియదు. ఆఖరికి చివరికి దేవుడు పార్వేట ఉత్సవానికి వచ్చే స్థలం ఏదైతే ఉందో అది పదకొండు ఎకరాల ఎనిమిది సెంట్లు ఉంటే ఈరోజు రెండు సెంట్లు మిగిలింది. ఆ రెండు సెంట్లు కూడా ఒక వ్యక్తి ఆ వాష్రూమ్ కట్టుకున్నాడు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం ఏమంటే, ఆ వీరభద్ర స్వామికి సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమగ్ర సర్వే చేసి తిరిగి ఎవరైతే ఆక్రమించుకున్నారో వారందరినీ తొలగించి ఆలయానికి ఇవ్వాలని ఒక డిమాండ్ చేస్తున్నాను. అలాగే మీరు జై శ్రీరామ్ అనే పదం అనొద్దు అని అంటున్నారు. అది జై శ్రీరామ్ అనే పదం బూతు పదమా? జై శ్రీరామ్ ఈ దేశంలో రాముడు ఆదర్శ పురుషుడు. మరి ఆ రాముడి పరిపాలన ఆదర్శంగా దాడి చేసి పాడు చేస్తే దాన్ని తిరిగి సాధించుకొని ఈ రోజు రామ పరిపాలన రాముడు ఆదర్శంగా పరిపాలిస్తుంటే మీరేమో జై శ్రీరామ్ అనే పదం వాడద్దు అంటారు. జై శ్రీరామ్ అనే పదం బూతు పదమా? మరి శ్రీ రాముడు, శివుడు, కృష్ణుడు అందరూ ముక్కోటి దేవతలు, అందరినీ కూడా ఆధార ఆధార ఆధారించవచ్చు, అందరినీ ప్రార్థించవచ్చు. మరి అటువంటి పరిస్థితుల్లో మీరు ఆ ఏ హిందువులు చేసుకునే ఉత్సవాల్లో కూడా ఏ నినాదం ఇయ్యాలో కూడా మీరే చెప్తున్నారు. అదే మీతో మేము వ్యక్తిగతంగా కలెక్టర్ గారు మీతో మాట్లాడినప్పుడు మీరు టీటీడీలోకి వెళ్ళి ఓం నమ శివాయ అంటారా, లేదా ఇక్కడ హరహర మహాదేవ్ అనాలా, జై శ్రీరామ్ అనకూడదు అని మీరు ఇవన్నీ రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి హిందూ సమాజానికి మీరందరూ కూడా బేషరతుగా క్షమా క్షమాపణ చెప్పాలి. అలాగే ఈ ఏవైతే భూములు ఆక్రమించుకున్నారో వారిని గుడికి ఇవ్వాలి. మూడు, ఏవైతే హిందూ సమాజం మీద దాడి జరిగిందో ఒక కుట్ర ప్రకారంగా ఒక పద్ధతి ప్రకారంగా చేశారో వారందరి పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. జైల్లో ఉన్నటువంటి హిందూ సోదరులందరినీ కూడా తక్షణమే విడుదల చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి ఈ సమగ్ర దీనిపైన విచారణ జరిపి దోషులను శిక్షించాలని మరొక్కసారి డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.